తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా అల్విన్ క్రాస్ రోడ్స్ అతిథి బ్యాంకెట్ హాల్లో శేరిలింగంపల్లి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ నెల ఇరవై నాలుగున ఆదివారం రోజున గౌరవ కేటీఆర్ గారి అధ్యక్షతన జరగనున్న ఆత్మీయ సమావేశానికి సన్నాహకంగా ఈ సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో భాగంగా సమావేశం కోసం విస్తృతంగా చర్చించడం మరియు సూచనలు, సలహాలు తెలుసుకోవడం జరిగింది. నియోజకవర్గం భవిష్యత్తు కార్యాచరణ మరియు పార్టీ అభివృద్ధికి సంబంధించి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Kukatpally corporator Jupally Satyanarayana, Vivekananda Nagar corporator Rojadevi, Gachibowli division మాజీ కార్పొరేటర్ మరియు శేరిలింగంపల్లి సీనియర్ నాయకులు కొమిరిశెట్టి సాయిబాబా, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మాధవరం రంగారావు, పురుషోత్తం యాదవ్, వళ్ళ హరీష్, మిద్దెల మల్లారెడ్డి, రవీందర్ యాదవ్, సతీష్ రావు, రవి యాదవ్, జమీర్, రోజా, కిరణ్ యాదవ్, బాబు మియా, భద్రయ్య, రాగం జంగయ్య యాదవ్, అంజమ్మ, దార్గుపల్లి నరేష్, షామ్లెట్ శ్రీనివాస్ మరియు శేరిలింగంపల్లి అన్ని డివిజన్ల ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో పార్టీ నాయకులు మరియు శ్రేణులు కథన కుతూహలాన్ని ప్రదర్శించారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ భారత రాష్ట్రపతి తిరుగులేదు అనే సంకేతాలను ఇచ్చారు. కేటీఆర్ సమావేశాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా నాయకులు పార్టీ క్యాడర్ కు దిశానిర్దేశం చేయడం జరిగింది. వాస్తవానికి శేరిలింగంపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గత సాధారణ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందిన అరికెపూడి గాంధీ అనంతరం కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిపోయారు. రాష్ట్రంలోని అత్యంత కీలకమైన నియోజకవర్గం శేరిలింగంపల్లి కూడా ఒకటి. అందువలనే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు పదవి గండం ఉండే అవకాశాలు లేకపోలేదు. ఫలితంగానే ఉప ఎన్నిక అనివార్యమవుతున్న పరిస్థితుల్లో కేటీఆర్ శేరిలింగంపల్లిపై ఫోకస్ పెట్టారు. ఉపయోగ జరిగిన పక్షంలో ప్రత్యేకంగా శేరిలింగంపల్లి స్థానాన్ని నిలబెట్టుకోవాలని భారత రాష్ట్ర సమితి పార్టీ రాష్ట్ర నాయకత్వం సంకల్పించింది. ఒక్కనిక జరిగిన పక్షంలో ఖచ్చితంగా గెలుపు తమదే అనే ధీమాలో బీఆర్ఎస్ పార్టీ ఉంది.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన సోదరి సోదరి మనులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఉద్యమకారులు, కరడు కట్టిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో, మన తెలంగాణలో ఒక నానుడు ఉంది, అయ్యలు వస్తే అమాసాగం. ఈ యొక్క మీటింగ్లోని కూడా మనకు తెలుస్తుంది, అయ్యల వస్తే అమాసాగం అనేది పెద్దవాళ్ళు ఎందుకు పెట్టినారు? ఎందుకంటే ఎవరు ఉన్నా లేకున్నా కార్యక్రమాలు ఎలా జరగాలో అలా జరుగుతాయి. ఎందుకంటే ఎవరో వస్తారు ఏదో చేస్తారని కాదు, మనమే గట్టిగా ఉండి మనమే ధైర్యంగా ఉండి రేపు పొద్దున పోరాడితే ఇక్కడ ఉన్న వాళ్ళలో మరి ఎవరికి అవకాశం వచ్చినా మనం అంతా కట్టుకట్టు పనిచేద్దాం. ఎందుకంటే ఎవరో వచ్చిర్రు ఎవరో పోయారు, మనం వాళ్ళని గెలిపించినాం వీళ్ళని గెలిపించినాం కాదు.
రాజకీయంలో ఇవన్నీ కూడా ఒడిదుడుకులు ఉంటా ఉంటాయి. మరి నేను స్వయంగా చెప్పాలంటే నాకు కూడా వెన్నుపోటు పొడిచినా కానీ నేనేం భయపడ్డాను. నా ఆత్మస్థైర్యాన్ని ఎవ్వరు కూడా కించపరచలేదు. ఎందుకంటే నేను ఓడినా ఆర్థికంగా దెబ్బతినొచ్చు, కానీ ఒక పదవి కోల్పోయింది, కానీ నా యొక్క ఆత్మస్థైర్యాన్ని ఎవ్వరు కూడా కోల్పోలేదు.
జై తెలంగాణ.
ఎందుకంటే అది మనిషికి కావాల్సింది. నాకు మా కుటుంబం కానీ మా పెద్దలు కానీ వెనుక సపోర్ట్ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళంతా కూడా ధైర్యం ఇచ్చారు, నువ్వు ఓడినంత మాత్రాన ఏం కాదు, రాజకీయంలో ఇవన్నీ కూడా కామన్, నువ్వు దిగులు చెందొద్దని. మా పెద్దల ఆశీర్వాదంతో నేను గట్టిగా ఉన్నా, ఎవ్వరు ఏం చేసినా మన ఇంటికి కూడా చూపారు. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో మన మన తెలంగాణ ప్రజలు, అమాయక ప్రజలు నమ్మి మోసపోయి మోసపడుతుంది, అది ఇప్పుడు తెలుస్తుంది, మనం చూస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఇవాళ కార్యక్రమానికి మరి నెక్స్ట్ ఇరవై నాలుగు తారీఖులో మరి మనం కేసీఆర్ గారిని మనం అందరం కూడా ఇక్కడికి ఆహ్వానిస్తున్నాం. మరి పెద్ద ఎత్తున తరలి వద్దాం. అందరూ కూడా దయచేసి నైన్ తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర లోపు అక్కడికి ఉంటట్టు చూడండి. ఎందుకంటే ఇప్పుడు చూస్తా ఉన్నాం, మనం పది గంటలకు చెప్తే పదకొండున్నర కూడా అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల రావచ్చు. కానీ దయచేసి ఆ రోజు మాత్రం మనమంతా టైం పంక్చువాలిటీ పాటిస్తాం. మరి ఒక్కొక్క డివిజన్ నుంచి ఒక ఐదు వందల మందిని తెచ్చే టార్గెట్ పెట్టండి. ఎందుకంటే మన దగ్గర దగ్గర పది నుంచి పన్నెండు డివిజన్లు, సగం సగం కలిపిన పదకొండు. మనం అనుకున్న టార్గెట్ను పూర్తి చేసి రాబోయే రోజుల్లో మరి ఇక్కడ ఎవరు లేకున్నా, ఎవరు ఇక్కడ ఎమ్మెల్యే లేకున్నా, ఎవరు ఇన్ఛార్జ్ లేకున్నా మరి ఒక కృష్ణాన సపోర్ట్ తీసుకొని మనం ఈ భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని ధైర్యంతో ముందుకు వస్తున్నాం. మనమంతా మనమంతా ఇక్కడ ఉన్న వాళ్ళమంతా కూడా ఇదొక చేసేది కూడా ధైర్యం. ఎందుకంటే నేను గొప్పగా చెప్తున్నా, ఎందుకంటే ఈ ధైర్యం చేసేయాలంటే ఆషామాషి కాదు, ఈ ఆర్థికంగా కూడా కావాలి, శక్తి కావాలి, దీన్ని పనిచేసే సామర్థ్యం కూడా కావాలి. ఎందుకంటే మన అందరిలో ఉంది, ఇక్కడ వచ్చిన వాళ్ళ దాంట్లో అందరూ ఉంది. మనము ఇక్కడ వచ్చిన వాళ్ళు అంతా కూడా, ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా మనిషికి ఒక ఇరవై నుంచి ఇరవై మంది తెస్తే ఆ హాలు కాదు, దాని అయ్యే హాలు నిండుతుంది. దానికి మనము ఒక్కటే కార్యక్రమం ఏంటంటే ఒక టైం పంక్చువాలిటీ చేయండి. ఈ చిన్న చిన్నవి ఉంటాయి, మనం కుటుంబంలో ఒక ఇద్దరు ముగ్గురు ఉంటేనే కుటుంబంలో ఒకరికి నచ్చుతుంది, ఒకరికి నచ్చదు. అదేవిధంగా మనం ఇంట్లో ఒక ఫంక్షన్ చేస్తే ఒకరికి నచ్చుతుంది, ఒకరికి నచ్చదు. కానీ దీన్ని మన కుటుంబ ఫంక్షన్గా భావించి మరి రేపు జరగబోయే ఆదివారం రోజు ఇరవై నాలుగు తారీఖు మన యొక్క నాయకుడు మరి దశ దిశ నేర్పించే మన యొక్క కేటీఆర్ గారికి ఘనస్వాగతం పలికి మన శేరిలింగంపల్లి సత్తా చూపెడదాం. మనమంతా యూనిట్గా యూనిటీగా పనిచేద్దాం. ఏదైనా అవసరం ఉంటే అన్నా మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మమ్మల్ని కలవండి. అన్న ఉన్నాడు, నేనున్నా, రవణ ఉన్నాడు, వీళ్ళంతా కూడా మాతో చేతనైనా కూడా మేము సాయం చేస్తాం. దానికి వెనకాల వేసేది లేదు. పార్టీని నిలబెట్టి మరి రేపు పొద్దున ఈ యొక్క కార్యక్రమంతో ఒక చెంప పెట్టుకోవాలి. మరి ఎవరైతే అటు ఇటు వెళ్తున్నారో మరి వాళ్ళందరూ కూడా ఇది కరెక్ట్ కాదు. కార్యకర్తలు ఎవరు పోలే, మధ్యంతరంలో వచ్చిన నాయకులు వేరు, పదమూడు నాయకులు అయిన పదవి లేని వాళ్ళు ఎవ్వరు పోలే. ఎందుకంటే పార్టీని నమ్ముకున్నారు. ఇక్కడ కూర్చున్నామంటే మనకి కండువనే దారి, మనల్ని గుర్తింపునిచ్చిందే మనకు ఫలానా సాయిబాబా అంటే టిఆర్ఎస్ పార్టీ అనేది ఈ గుర్తింపు తెచ్చింది. మేము కట్టుబడి పనిచేసేది కూడా ఈ యొక్క పార్టీకి ఆ గుర్తింపు తెచ్చిందనే ఇమాందారితోనే మనం పనిచేస్తున్నాం కానీ ఇంకోటి ఆశించి కాదు. ఎందుకంటే పదవులు ఉన్నా లేకున్నా ధైర్యం ఉంటే చాలు, మనం ముందుకెళ్తాం. మరి రేపు జరిగే కార్యక్రమాన్ని మనం జయప్రదం చేసి మనం అధిష్టానం కూడా ఒక మెసేజ్ ఇద్దాం. మా తన సత్తా ఉంది శేరిలింగంపల్లిలో, మేము కూడా ఎవరికి తీసిపోమనే విధంగా మనం ముందుకెళ్దాం. అందరికీ దయచేసి పేరు పేరున వేడుకుంటాను, మీరు కూడా మీ ఏరియాలో రేపటి నుంచే ఇంటింటికి తిరిగి ఈ యొక్క సండే ప్రోగ్రామ్ రమ్మని బొట్టు పెట్టి ఆహ్వానించి ఆహ్వానించుదాం. ఒక్కొక్కరు ఇంటింటికి వెళ్ళి ఎంత వీలైతే అంత, ఒక ఐదు వందలనే కాదు, మీకు ఎంత చేతనైతే అంత తీసుకురండి. ఏదన్నా సహాయ సహకార్యాలు కావాలంటే మేము ముందుకు వస్తామని తెలియజేస్తూ జై తెలంగాణ.